మీకు ఏం కావాలని అడిగాడైనా, మీకు ఏమి కావాలని అడిగాడైనా, మీరు ఏది ఇచ్చినా పర్లేదు తీసుకోని చెప్పాం. మీరు ఎక్స్పర్ట్ అని చెప్పండి అమ్మ అని చెప్పారు. ఆయన తరపున ఫస్ట్ సెకండ్కి 30,000 రూపాయలు మనకి సహాయం చేశారు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ టోర్నమెంట్కి మన ఎంకరేజ్ చేయడానికి వచ్చిన గాడజ మామి గారికి, వైస్ సర్పంచ్ గారికి, తాతర మామ గారికి, మా అన్నకు అండ్ అమర్ మామ గారికి.
మావి అంట.
అలాగే ఈ టోర్నమెంట్ని అందరూ కూడా ఇంకా ఇది ఒకటితో కాదు, ఇలా మన ప్రతి సంవత్సరం ఆడాలని మనందరి ఎంకరేజ్మెంట్ వల్ల వీళ్ళు కూడా మనకి ఎంకరేజ్ చేయాలంటే ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసే బాధ్యత మన చేతిలో ఉంది. ఏదైనా కింద పైన ఏమొచ్చినా సరే అందరూ చూసుకోవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనకి సక్సెస్ చూపిస్తే రాజమామ ఎక్కువ, రాజమామ, గాల్వరమామ, తాతరమామ వచ్చు, మిగతా అందరూ కూడా మనకి ఎంకరేజ్ చేసి ఇంకా మంచిగా మనకి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మనకి ఇక్కడ ఫుడ్ స్పాన్సర్గా చేసిన చింతకాయల కళ్యాణ్ గారికి, నూకనంత కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నం పెట్టడం అంటే ఆసామాషి కాదు. మీకు కూడా మా క్రికెట్ తరపున మీకు ప్రత్యేక మీ బిజినెస్ డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మనకి
బొందు శివ.
అలాగే man of match, man of series కూడా శివ అని మామ ఇచ్చినాడు. ఆయన కూడా మన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే
రాలేదా మనిషి?
మాట్లాడాలని రాజమాని కోరుకుంటున్నాం.
KL medical.
అదే వాళ్ళ స్పాన్సర్ కూడా కేఎల్ మెడికల్ మన చింతకాయల నాని గారు తుమ్మ చింతకాయల కళ్యాణ్ తుమ్మ చేస్తున్నారు. వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వరల్ బాబుడు మొత్తం తేనార్లు మైండ్లో ఉన్నారా?
సరే కానీ చెప్పాను, నువ్వు స్టార్ట్ చేయి.
జాఫర్ రాజు నడిపి చింతకాయల రాజు, చింతకాయల కళ్యాణ్ నడిపి చింతకాయల నాని మొత్తం అందులో ఉన్నారు. సరే, మీ అందరికీ ఈ రోజు ఏపీఎస్లో ఉన్నారు. ఆఖరి ఫైనల్ రోజు కూడా ఇలాగే ఉండాలా. ఇలా ఉండడానికి వీళ్ళు ఒక కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలకు అందరూ కట్టుబడి, నిబంధనలు ఏంటంటే మనం ఆడుకోవడం అనేది ఏదో కప్పులు కొట్టేయాలా డబ్బులు వచ్చేస్తాయని కాదు. ఏంటంటే కొంచెం మనం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి, లేదంటే మనం ఏమైనా మానసికంగా ఏమన్నా బాధలు అలాంటివి ఏమన్నా కానీ ఈ 3 రోజులు కొంచెం రిలీఫ్ వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. కేవలం మీరు ఆడుకునేది మీ ఆరోగ్యంకి, లేదంటే మీ మానసిక స్థితి మెరుగుపరుచుకోవడానికి తప్ప కప్పుల కోసము లేకపోతే డబ్బుల కోసం అని ఎవరు థింక్ చేయొద్దు. గెలిపోవటంలో సహజమే, ఎవరికైనా వస్తాయి. ఒకరు ఫస్ట్ రావచ్చు, ఒకరు సెకండ్ రావచ్చు, ఈ కామన్ ఇవి, ఇదే జీవితం కాదు. దయచేసి మీరు ఎవరు కూడా ఎంపైర్ నిర్ణయానికి కట్టుబడి ఉండి, ఆ రాసిన నియమ నిబంధనలకి కట్టుబడి ఉండి, మీలో ఏదైనా తారతమ్యం వచ్చినా కెప్టెన్ ఒక్కరే డిస్కషన్ చేసే విధంగా, కెప్టెన్ మీరు ఎవరు ఎదిరించేవారు కాకుండా కెప్టెన్గా బాధ్యత తీసుకున్నప్పుడు బరువు బాధ్యత ఎక్కువ ఉంటుంది, అన్ని విధాలుగా ఆలోచించాలి. కాబట్టి మీరు కూడా ప్రెషర్ పెట్టకుండా ఉంటే కెప్టెన్ కూడా కూల్గా ఎంపైర్తో డిస్కషన్ చేసి ఏదైనా నిర్ణయం చేస్తాడు. దయచేసి ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఫైనల్ కప్ ఇచ్చేటప్పుడు కూడా ఒకడు మొఖం ఒకలాగా ఒక మొఖం ఒకలాగా కాకుండా అందరు కంబైన్డ్గా కేవలం ఇది ఎంజాయ్మెంట్ కోసమే. ఇంకో విషయం, మీరు ఎలాగే ఉంటే సంవత్సరానికి 2-3 టోర్నమెంట్లు జరగవచ్చు. ఒకవేళ మీరు కొట్టుకున్నట్టయితే ఇదే ఫస్ట్, ఇదే ఆఖరి అవుతుంది. దయచేసి దీన్ని గమనించుకోండి. ఆడుకోవడానికే తప్ప డబ్బుల కోసం అయితే ఏది కాదని చిన్నపిల్లలు ఇవాళ ఏమంటారు కొత్త కొత్తగా వచ్చిన ఆల్రెడీ టోర్నమెంట్ ఆడడానికి అన్ని ఎక్స్పీరియన్స్ చిన్న చిన్న ఉన్నారు కదా, వాళ్ళందరూ కొంచెం గమనించుకొని చిన్నదానికి పెద్దానికి గొడవ పెట్టకుండా ఎంపైర్ నిర్ణయానికి కట్టుబడి ఉండి కెప్టెన్కి అనుకూలంగా ఉండి టైమింగ్స్ను పాటించి ఈ 3 రోజులు మన టోర్నమెంట్ని తెలంగాణ సేఫ్టీ నెట్ తరఫున మన టోర్నమెంట్ని మనమే సక్సెస్ చేసుకుంటే రేపు ఇంకా ఎవరైనా స్పాన్సర్, ఈ రోజు నేను అయ్యాను, రేపు ఇంకొకరు స్పాన్సర్ అవుతారు.
ఎందుకే ఓయ్ నువ్వు భలే ఉన్నావే.
సో అందరూ నడిపించడానికి బాగుంటుంది, మనకు కూడా ఒక ఎంజాయ్మెంట్, ఒక 3 నెలలకు ఒక 4 నెలలకు ఒకసారి ఎంజాయ్మెంట్గా ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు అందరు ప్లేయర్స్ అందరూ గమనించండి, ఎవరు గొడవ గోడలు పెట్టుకోకుండా ఉంటారని నా మనవి.
మళ్ళీ పెట్టాను.
అలాగే మీరు
అరే అరే
ఏం
ఏ మాట్లాడండి, ఏంటి
మీ టీం క్యాబ్లు కూడా కొట్టేసారా?
ఆన్లీ వన్ ఉంటుంది మనది. ఎండలేదు కదా
మాట్లాడుకోవడం
రాదు కానీ ఆడండి. మీలేటి వర్షం అనుకుంటా, టైం పడుతుంది వర్షం.
సరే, ప్లేయర్స్ అందరికీ నా సలహా ఏంటంటే, నేను క్రికెట్ మీద అంత అవగాహన లేదు. ఎవరి టీంలో వాళ్ళు కెప్టెన్ ఉన్నారు కదా, అందరికీ తెలిసింది అది. వీటన్నింటికంటే ముఖ్యం, మీ మ్యాచ్ కన్నా ముఖ్యం అంటే డిసిప్లిన్ ముఖ్యం నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఎవరు డిసిప్లిన్లో లేకపోయినా, ఎవరు అవుట్ ఆఫ్ డిసిప్లిన్లో ఉన్నా మీకు మ్యాచ్కి మీరే ఓడిపోవడానికి కానీ లేదా సరిగా ఆడకపోవడానికి కానీ మీ దానికి మీరే కారకులు అవుతారు. కాబట్టి కెప్టెన్ ఏదైనా చెడైనా మంచి అయినా ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఫస్ట్గా ఆలోచించడం మీకు డిసిప్లిన్. ఎందుకంటే చెడు మంచి ఏం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆర్మీ విషయంలో దేశాలు దేశాలు కొట్టుకున్నాడు ఏం చేస్తాడంటే అవతల కొట్టడానికి యువతడు సామర్థ్యత ఉంటుంది, కానీ అడుగు లైన్ అడ్డం వస్తుంది. ఏదైతే వాళ్ళకి రూల్ ఇచ్చారో రూల్ మాత్రమే ప్రాసెసింగ్ చేసి అవతల చంపాలా లేదా కొట్టాలా, అంతే తప్ప కానీ నాకు అడ్డకు వచ్చేసి అడుగు కొట్టాలని లేదు. ఏదైతే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు రూల్ ఇచ్చారో రూల్ మాత్రం దాటుకుని వెళ్ళి అవతల చంపాలా వాళ్ళ యొక్క రూల్. అలాగే చెడైనా మంచి అయినా ఓటమైనా గెలుపైనా ప్రతి దాన్ని చాలా సింపుల్గా ఆలోచించుకొని గెలుపు మాత్రం మీ లోపల మాత్రం ఆలోచించుకోండి. కానీ ఏది ఏమైనా మాత్రం వాళ్ళకి మీకు ఏదైతే కెప్టెన్ కానీ లేకపోతే మీకు ఇచ్చిన నిబంధనలు కానీ ఆ రూల్స్ కానీ లేకపోతే కెప్టెన్ ఇచ్చిన సలహా కానీ మేరకుండా గెలుపు కోసం ట్రై చేయండి. నా స్వతహాగా నేనే హీరో అనుకుంటే అందరూ హీరోలు, ఎవరికి వాళ్ళు బిజినెస్ పెట్టుకున్నారు, ఎవరికి వాళ్ళు హీరోలు. కానీ మొట్టమొదటిగా ఆలోచించింది కుటుంబంలో అయితే ఎవడైతే పెద్ద ఉంటో వాడు మాట ఉంటే ఫ్యామిలీ ఎలా సాఫీగా సాగిపోతుందో, మ్యాచ్లో కూడా కెప్టెన్ ఉంటాడు. చెడుకైనా మంచికైనా మీరు అందరూ ఎన్నుకున్న కెప్టెన్ కాబట్టి అతని యొక్క మీకు నేను నచ్చితే పక్కకి తీసుకెళ్ళి సలహాలు ఇవ్వండి, తప్పులేదు. కానీ డైరెక్ట్ మ్యాచ్లోనే ఓపెన్ అయ్యి ఏ నీ తప్పు నీ రాంగ్ అనే స్థితికి వెళ్ళకండి, దయచేసి గమనించండి ఈ విషయంలో. గతంలో బెంగళూరులో జరిగింది ఒకసారి, నేను కూడా వీడియో విన్నాను, అది చిన్నది. ఓకే, వాళ్ళు బాగా సాటిస్ఫైడ్గా ఆడారన్నది ఇతర 2-3 సార్లు మనం స్టాటస్ పెట్టుకున్నారు. తెలంగాణ సేఫ్టీ నెట్స్ యొక్క యూనియన్ సందర్భంగా కానీ లేదా మ్యాచ్ల యొక్క విధానంలో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే బయట వాళ్ళకి ఎక్కడ కూడా ఛాయిస్ ఇవ్వద్దు. ఇలా కొట్టుకున్నారంట, తిట్టుకున్నారంట, అది వేస్ట్ అనే స్థితికి తీసుకెళ్ళొద్దు దయచేసి. అందరం ఇక్కడంతా నాకు తెలిసినంత ఒకటే ఊరోళ్ళం కాబట్టి ఎక్కడ కూడా దాన్ని తావు లేకుండా సరైనటువంటి క్రమంలోనే సరైనటువంటి పద్ధతిలోనే మీరు గెలవాలన్న ఆలోచన మాత్రం నిండుకు 100కి 100 రూపాయల ఆలోచన తప్పులేదు. కానీ ఎదుటోడిని తిట్టో లేకపోతే ఎదుటోడిని అబద్ధం ఆడైనా ఈ సిక్స్ నాదని చెప్పుకునే స్థితి కాదు. సిక్స్ అయితే సిక్స్, అవుట్ అయితే అవుట్, అంతవరకే. కానీ ఏదైనా నా యొక్క నోరు అంటే కొందరు ఏముంటుందంటే నాకున్న నోరు కొంచెం కొంతవరకు ఎక్కువ మాట్లాడగలను, ఆ గాంభీర్యత్వాన్ని బట్టి గట్టిగా అరిచేస్తే ఇది నిజం అనిపించడం మాత్రం తప్పది. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా హ్యాపీగా ఆడుతారని మూడో రోజు కూడా వచ్చి మేము కూడా మీతో పాటు కొనసాగుతాం, ఉంటాం, చూస్తాం, ప్రతిదీ వీక్షిస్తాం. ఏమైనా మాకు తప్పులు అనిపిస్తే సలహాలు ఇస్తాం మధ్యలో వచ్చి. ఈ విషయంలో దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
బెస్ట్ ఆఫ్ చెప్పి చెప్పదు.
ఐదు టీముల కెప్టెన్లకి ఆల్ the best. ఎందుకంటే ఈ సంతోషం ఇప్పుడు ఎవరైతే ఫ్రెండ్లీగా ఉన్నారో ఈ సంతోషం మళ్ళీ మేము వచ్చి ఇక్కడ పెద్దలంటే కానీ మేమంటే కానీ మీకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు, అవార్డు ఇచ్చినప్పుడు అలాగే సంతోషంగా ఉండాలని మా కోరిక.
ఏమోడా ఈడు తీద్దాక బయటికి మధ్యలోనే కలపదు. ఏంటి చేసేటప్పుడు వస్తారా దెంగిస్తారా మధ్యలో వస్తారా కానీ అది ఇప్పుడు
మీరందరూ కూడా ఫ్రెండ్లీగా ఉండి ఆడుకోండి. ఎందుకంటే మీ నుంచి మేము కోరుకునేది ఏంటంటే ఒకరు ఒకరు ఫ్రెండ్లీగా ఉండాలనే మా కోరిక. ఇది మళ్ళా ఈ వర్గాలు చేసుకొని మళ్ళా దీంట్లోనే వివాదాలు పెట్టుకొని మీరు అటువంటి ఏమి చేయకండి. మా కోరిక అంతా మీరు ఫ్రెండ్లీగా ఉండి గెలుచుకోవాలని మా కోరిక.
అలాగే తాతారమ్మ కూడా మాట్లాడడం కోరుకుంటున్నాను. ఒక మాట బెస్ట్ ఆఫ్ చెప్పు మా, ఆ బెస్ట్ ఆఫ్ చెప్పు మా,
రానా
బెస్ట్ ఆఫ్ చెప్పి ఒక మాట అందరు కూడా అన్నా, మేము ఎవరిని డిమాండ్ చేయట్లేదు అందరూ.
కెప్టెన్ ఐదుగురు మాట్లాడండి, ఏమంటే
అలా ఆగండి తమ్ముడు, వెంగి ఆగదు.
అన్నా అందరికి డిమాండ్ గా ఇది మీ రిక్వెస్ట్ ఇది. ఈ రోజు ఈ మ్యాచ్ జరుగుతుంది కాబట్టి, ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా అంటే డిమాండ్ గా రిక్వెస్ట్ ఇది. ప్యాడ్స్ పెట్టుకుంటే మన టోర్నమెంట్ జరుగుతుందని చాలా వరకు వెళ్తుందని ఆలోచన. మీకు ప్లీజ్ రిక్వెస్ట్ ఇది, ఏం కాదు డిమాండ్, ఏం కాదు రిక్వెస్ట్. అంటే మీడియం
ఇంకొకటి మధ్యాహ్నం ఫుడ్ మనోడు తెచ్చేస్తాడు. అంటే ఎక్కడెక్కడ గలీజ్ చేయకుండా తినేసి ఆ డస్ట్బిన్ తెస్తాడు, అందులో తీసి అందులోనే పారేయండి. తర్వాత గలీజ్ చేసుకోకండి, ఎందుకంటే 3 రోజులు మీరే ఆడుకుంటారు కాబట్టి వర్షం ఒకటి వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ అన్నాలు గిన్నాలు పడేయకుండా ఒక దగ్గర తిని కవర్లో పడేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే గలీజ్ చేసుకోకండి. 3 రోజులు భోజనాలు కళ్యాణం నౌకనాథం అరేంజ్ చేశారు. ఒక లాస్ట్ రోజు ఏదన్నా అవకాశం ఉంటే ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తారు. ఇప్పుడు అయితే 3 రోజులకే మనం మాట్లాడాము, ఇది 4వ రోజుకి కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఒక మ్యాచ్ క్యాన్సిల్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఫైనల్ మ్యాచ్ కూడా 4th డేనే అవుతుంది కాబట్టి ఆ రోజు కూడా ఎవరో ఒకరు ఆ రోజు తాతలో
ఓకే.
బేట వీలైతే, ఎందుకంటే 3 రోజులు ఎందుకంటే బేట కాదండవు, 3 రోజులు వెజ్ కాబట్టి లాస్ట్ రోజు నాన్ వెజ్ ఏర్పాటు చేస్తారు. ఓకేనా? మీరందరూ ఖరాబ్ చేయకుండా ఫుడ్ని వేస్ట్ చేయకుండా సాటిస్ఫైడ్గా తినండి. ప్రతిరోజు 100 మందికి భోజనాలు, మీ ఫ్రెండ్స్ని మీరు అందరినీ పిలుచుకొని ఖాళీ ఉన్న వాళ్ళందరూ పిలుచుకొని
అరే వికెట్లు అట్టండి రే, కనబడలేదు నాకు. బయటికి వెళ్ళిపోయిన అందకన్నా.
సెకండ్.